Mahabub Nagar parliament అభ్యర్థి మన్నెం శ్రీనివాస్ రెడ్డి విస్తృత ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. నారాయణపేట జిల్లా కోస్గి మండలంలోని సర్జాకాంపేట్, తోకాపూర్, నాచారం గ్రామాలలో పార్లమెంట్ అభ్యర్థి మన్నె శ్రీనివాస్ రెడ్డితో కలిసి ప్రచారం నిర్వహించిన మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి. అనంతరం మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థి మన్నె శ్రీనివాస్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి మాట్లాడుతూ KCR కావాలంటున్న సబ్బండ వర్గాలు కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది అన్నారు. మళ్లీ మంచి రోజులు రావాలంటే బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయాలన్నారు. ఇలాగే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే రానున్న రోజుల్లో కరువు పరిస్థితులు వస్తాయన్నారు. కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో అబద్ధపు మాటలు చెప్పి ప్రజలను మోసం చేసి గెలిచిందన్నారు. గెలిచిన తర్వాత ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ అల్లిపురం వెంకటేశ్వర్లు, మాజీ నారాయణపేట గ్రంథాలయ చైర్మన్ శాసం రామకృష్ణ, వైస్ ఎంపీపీ సాయిలు తదితరులు పాల్గొన్నారు.
మీరు ఆలోచన చేయండి. ఇప్పటికే దాదాపు ఐదు నెలలు కావస్తుంది ప్రభుత్వం వచ్చి. మీరు రుణమాఫీ చేస్తున్నారు, ఏ ఒక్క రైతుకైనా రుణమాఫీ చేసిందా? అదేవిధంగా ఇవాళ రైతు బంధు, రైతు బంధు ఏం చెప్పిండు? సంవత్సరానికి ఒక ఎకరకు పదిహేను వేలు ఇస్తానని చెప్పిండు. పదిహేను వేలు కాదు కదా, మూడు ఎకరాలకు నాలుగు ఎకరాలకు వేస్తే వేసిండేమో, కానీ అదే ఐదు వందలు వేసిండు. ఏడు వేల ఐదు వందల రూపాయలు కావాలి ఒక ఎకరకు. మరి ఏం చేసిండు మనకి డబ్బులు? ఆల్రెడీ మన KCR గారు ప్రభుత్వం పోయే ముందు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖాళీ గ్రామాల్లో ఉండే రైతుల కొరకు పెట్టిపోయిన డబ్బులు మరి ఎక్కడ పోయినాయి? ఈ డబ్బులను తీసుకొని వాళ్ళు వాళ్ళ కాంట్రాక్టర్లకు పంచుకున్నారు. ఎవరైతే వాళ్ళ ప్రభుత్వంలో ఉండే గొప్ప గొప్ప నాయకులు ఉంటారో వాళ్ళు పంచుకున్నారు. మన రైతులకు కాదు. మన రైతులకు ఇప్పటిదాకా ఏం చేసిండో ఐదు నెలల్లో ఒక్క చిన్న మంచి పని చూపించండి, ఒక్క చిన్న మంచి పని చూపించండి. ఇవాళ కళ్ళబొల్లి మాటలు చెప్పి, లేనిపోని మాటలు చెప్పి, ఇవాళ చిన్న పాప, ఇవాళ కడుపులో ఉన్న పాప కాడికి వెళ్ళి ఇవాళ మహిళలను ఏ విధంగా ఆదుకున్నారో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఇలా మహిళ ఇలా ఆమె గర్భిణి అయిన తర్వాత తీసుకొని హాస్పిటల్ వారికి తీసుకుపోయి చూపించి, ఆమె కన్న తర్వాత తీసుకొచ్చి ఆడపిల్ల పుడితే పదమూడు వేలు, మగపిల్లలు పుడితే రెండు వేల పన్నెండు వేల రూపాయలు ఇచ్చి, అన్ని దాంట్లో KCR కిట్ ఇచ్చి, అన్ని దాంట్లో అన్ని సదుపాయాలు సమకూరే. దానికి చిన్నపిల్లకి ఏం కావాలి, తల్లికి ఏం కావాలి, అటువంటి పదార్థాలు.
అకింపేట, పోలేపల్లి, సజకాన్పేట, లగచర్ల ఈ ఆరు గ్రామాలల్లో వెయ్యి ఎకరాలల్లో ఫార్మా కంపెనీ అంటే పొల్యూషన్ కంపెనీలు. ఆ కంపెనీలు పెడితే బోర్లలో మొత్తం నీళ్లు తాగరాకుండా అయిపోతుంది, పంటలు పండవి, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మనందరం కూడా మేము కూడా పోరాటం చేస్తాం. మా కంపెనీలు రానియం, ఎక్కడ కూడా ఒక కంపెనీ కూడా రానియకుండా మేము అడ్డుకుంటాం. దాన్ని మీ అందరూ కూడా సపోర్ట్ చేయాలి. రేపు ఎన్నికల్లో కూడా ఆ ఫార్మా కంపెనీ ఇక్కడ పెట్టొద్దంటే ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయద్దు, బీఆర్ఎస్ పార్టీ గెలిపియండి. మీకు అండగా ఉండి ఆ ఫార్మా కంపెనీలు రాకుండా అడ్డుకొని ధర్నా చేసి పెద్ద ఎత్తున ఆ కంపెనీలు వస్తే కూడా ఇక్కడ నుంచి తరిమి కొడతామని చెప్పి అందరూ కూడా తెలియజేసుకుంటూ మన అభ్యర్థి శ్రీనివాసరెడ్డి గారికి మంచి మెజారిటీ కారు గుర్తు ఓటేసి తొగపురం నుంచి మొన్న కూడా మంచి మెజార్టీ, మంచి ఓట్లు మెజార్టీ బాగానే వచ్చింది కాబట్టి మంచి మెజార్టీ మళ్ళీ ఒకసారి తొగపురం ఓట్ల గ్రామం నుంచి శ్రీనివాసరెడ్డి గారికి ఓట్లేసి గెలిపియాలి కారు గుర్తు అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మనం ఈ గ్రామం నుంచి తీసుకోవాలని చెప్పి తీసుకున్నాం. ఇక్కడ అభ్యర్థిగా మన్నె శ్రీనివాసరెడ్డి గారికి గౌరవ మాజీ ముఖ్యమంత్రి KCR గారు రెండోసారి అవకాశం ఇచ్చింది కాబట్టి మన అభ్యర్థి మన్నె శ్రీనివాసరెడ్డి గారు ఇప్పుడు పోటీ చేస్తా ఉన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ శాసనం రామకృష్ణ గారు, వైస్ ఎంపీ సాయిల్ గారు, కౌన్సిలర్లు జనార్దన్. శాసనసభ ఎన్నికలు జరిగినాయి.
రెండు వేలు కూడా పోతాయి ఇప్పుడు వేస్తే
శాసనసభ ఎన్నికలకు ముందు ఈ పిసిసి అధ్యక్షుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక హామీలు ఇచ్చిన మీకు అందరు తెలుసు.
మనకి ఇచ్చే KCR ఇచ్చేది కూడా పోతాయి. కారు పైసలు మళ్ళీ నాలుగు వేలు.
ఆరు గ్యారెంటీలు అని చెప్పి ఆ గ్యారెంటీ కార్డు పట్టుకొని ఇంటింటికి వచ్చి మీ KCR గారు రెండు వేల పింఛన్ ఇస్తున్నాడు, మేము నాలుగు వేలు ఇస్తాం, మీకు KCR గారు పదివేల రైతు బంధు వేస్తారు, మేము వచ్చినాక పదిహేను వేల రైతు బంధు ఇస్తాం. ఈరోజు కళ్యాణ లక్ష్మి కింద లక్ష రూపాయలు ఇస్తున్నారు KCR, మేము వచ్చినాక తులం బంగారం కలిపి మళ్ళీ కళ్యాణ లక్ష్మి పైసలు ఇస్తాం. ఇదే విధంగా ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇస్తాం, కోడలకు రెండు వేలన్నర ఇస్తాం, అత్తకు నాలుగు వేలు ఇస్తాం అని చెప్పి మాయమాట చెప్పి మోసం మాటలు చెప్పి మీరు కూడా నమ్మారు. నమ్మి కాంగ్రెస్ ఓటేసులు గెలిపించారు, ముఖ్యమంత్రి కూడా చేశారు. మరి ముఖ్యమంత్రి ఏం చెప్పింది ఎన్నికలకు ముందు? మీ అందరు రైతులందరూ రుణమాఫీ అయిన వాళ్ళు లక్ష రూపాయలు రుణమాఫీ చేసింది మన KCR గారు. KCR రుణమాఫీ చేసిన తర్వాత రుణమాఫీ అయిన రైతులందరూ మీకు బ్యాంకులకు పోండి, రెండు లక్షల రుణాలు తెచ్చుకోండి, డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడే అన్ని రుణాలు మాఫ్ చేస్తా అని చెప్పింది. అయిందా ఎవరికైనా రెండు లక్షల రుణమాఫీ అయిందా? మరి రెండు లక్షల రుణమాఫీ అయిన వాళ్ళేమో కాంగ్రెస్ వేయాలి, రుణమాఫీ కాని వాళ్ళంతా కాంగ్రెస్.
మీరు తీసుకుంటే లక్షతో పాటు తులం బంగారం ఆడబిడ్డలకై ఇచ్చి తెలంగాణలో ఉండే పెళ్ళయ్య ప్రతి ఆడబిడ్డకు తులం బంగారం ఇవ్వడం ద్వారా ఈ తెలంగాణను బంగారు తెలంగాణ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. వచ్చిందా తులం బంగారం? నేను లక్ష రూపాయలు ఇస్తున్నారు, దానికి తులం కల్పిస్తా, వచ్చే నెల నుంచి తీసుకోండి అన్నాడు. వచ్చిందా? ఐదు నెలలు అయింది, ఎవరికైనా వచ్చిందా? మరి తులం బంగారం ఇచ్చిన వాళ్ళేమో కాంగ్రెస్ వేయండి, తులం బంగారం ఇయ్యని వాళ్ళు మొత్తం కారు గుర్తుకేయండి. ఏ విధంగా అన్ని మాయమాటలు చెప్పి రైతు బంధు ఇస్తా, రెండు వేల నాలుగు వేలు ఇస్తా, తులం బంగారం ఇస్తా, ఈరోజు వరి పంట వరి పంటకు క్వింటాల్కు ఐదు వందల బోనస్ ఇస్తున్నాడు.
కొనుగోలు సెంటర్లు లేవు. మనం ఉన్నప్పుడు బ్రహ్మాండంగా గ్రామ గ్రామం సెంటర్ పెట్టించి.
మన పల్లెపైన ప్రేమ. KCR గారు సొంతంగా వ్యవసాయదారుడు, ఇంటికాడ కూర్చొని వ్యవసాయం చేసుకుంటాడు. ఆయన వ్యవసాయ సమస్యలు తెలుసు, మన రైతుల సమస్యలు తెలుసు, పల్లెటూరులో ఉండే ప్రజల సమస్యలు తెలుసు. తెలిసినోడు కాబట్టి ఇవాళ మనకి ఇన్ని విధాలుగా మనకు సౌకర్యాలు కనిపించింది. మిషన్ భగీరథ నీళ్లు తీసుకొచ్చి, నీళ్లు పూర్వకాలం మనము రెండు వేల పద్నాలుగు కంటే ముందు నీళ్లతో ఎంత ఆశపడుతుంటేవి, నీళ్లు లేక బావుల కాడికి బోర్లు కొట్టి నీళ్ళు నీళ్లు లేక ఎంతో సమస్య. ఓ రోజు స్నానం చేయ రోజులు కూడా నీళ్లు తాగని పరిస్థితి, విచిత్రమైన సమస్యలు ఉంటుండే మనకి. KCR గారు వచ్చిన తర్వాత మిషన్ భగీరథ నీళ్లు తీసుకొచ్చి ఇవాళ మన పొయ్యింట్లో నీళ్లు దుక్కిపిస్తున్నాం, మన పల్లెల్లో నీళ్లు, ఇవాళ ఏ వాటిలో చూస్తే నీళ్లు. ఇది నిజమా కాదా ఒక బాగా ఆలోచన చేసుకోండి. ఇంత పెద్ద గొప్ప ఘనుడు ఇవాళ KCR గారు. KCR గారు అంటే ఏదో మాయ మాటలు చెప్పి కలబల్లి మాటలు చెప్పి వచ్చిన నాయకుడు కాదు. మన మీద ప్రేమ, మన పల్లెటూళ్ళ మీద ప్రేమ, మన బీద ప్రజల మీద ప్రేమ ఉన్న నాయకుడు కాబట్టి ఇవన్నీ చేసుకుంటూ వచ్చిండు. ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయని పనులు మన ముఖ్యమంత్రి KCR, మాజీ ముఖ్యమంత్రి KCR గారు చేసిండు. కరెంటు లేక ఈరోజు ఎప్పుడు కరెంటు గంట సేపు వచ్చిందంటే ఆ మోటార్ కాండాలి, లేకపోతే ఇంటికా. ఇటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితులు రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఉంటుండే. పంటలు లేక, పంటలు ఎండిపోయి పండించిన పంటకు సరైన రేట్ లేక ఈరోజు ప్రజలు ఎంత అవస్థపడ్డారో మన తెలంగాణ ప్రజలు ప్రత్యేకంగా తెలంగాణ పట్టించుకుని నాదులు లేరు. అటువంటి విషయాన్ని మన KCR గారు ఆలోచన చేసి ఈరోజు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఏదో రాజకీయ పార్టీలు పబ్బం నడుపుకుని పోయే పార్టీ కాదు. ఇది వాస్తవమా కాదా? KCR గారు వచ్చిన తర్వాత మన పల్లెలు బాగుపడా లేదా? మీ సొంతంగా ఆలోచన తీసుకోండి. కరెంటు ఏ విధంగా ఉంటుండే, ఇరవై నాలుగు గంటల కరెంటు. ఎప్పుడు మనం ఎక్కడ పోయినా, కోడంగల్ పోయినా, మన ఇంటికాడ ఉన్నా మన చేనులు మంచిగా వాడుతుండే. KCR గారు పుణ్యాన మంచిగా పుష్కలమైన నీళ్లు, పుష్కలమైన కరెంటు. ఏ వ్యాపారం చేసుకో, హైదరాబాద్ ఉద్యోగం చేసుకో, ఈడ నీ వ్యవసాయం ఖచ్చితంగా నడిచింది. పది సంవత్సరాలు చిన్న ఒక్క రోజు మోటార్లు కూడా కాలిపోలే, ఒక్క ట్రాన్స్ఫార్మర్ కాలిపోలే. ఇవాళ చూస్తున్నారు రైతులంతా ఇవాళ ఎన్ని మోటార్లు కాలిపోతున్నాయి, లో వోల్టేజ్ తోటి కరెంటు లేక, ఇలా సరి అయిన ఈ ఆలోచన లేక, ఇలా కరెంట్ ఉన్నది కానీ ప్రభుత్వం సరి సరి అయిన ఆజమాయిషి లేక ఈరోజు మన ఇంట్లో బియ్యం ఉంటాయి, వండుకొని అన్నమవుతుందా? ఆలోచన చేసుకోండి. ఇటువంటి ప్రభుత్వం ఇవాళ మాయ మాట చెప్పి వచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం లేనిపోని మాయ మాటలు చెప్పి రేవంత్ రెడ్డి గారు ఇలా సీఎం అయిండు. మరి ప్రజలపైన మీ పైన ఎంత ప్రేమ ఉండదో ఒక్కసారి ఆలోచన చేసుకోండి. KCR గారు ఏం చేసిండు, రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండు? ఇలా రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఆడపిల్లలకు ఇలా ముసలి వాళ్లకు రెండు వేల పెన్షన్ మన ప్రభుత్వం. అదేవిధంగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పింది? నాలుగు వేల పెన్షన్ ఇస్తున్నది. ఇంట్లో ఉండే ప్రతి ఒక్క మహిళకు మహాలక్ష్మి స్కీమ్ ద్వారా రెండు వేల ఐదు వందలు ఇస్తున్నది. ఒక్క స్కీమ్ అని వచ్చిందా? నాలుగు వేల పెన్షన్ ఎవరికైనా వస్తున్నదా? ఒక్కసారి ఆలోచన చేసుకోండి మీరు. KCR గారు ఏం చేసిండు? KCR గారు వలన మనం ఈరోజు పల్లెలు బాగుపడా లేదా? అదేవిధంగా KCR గారు ప్రభుత్వంలో ఇవాళ పండించిన పంటలు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ప్రభుత్వమే కొని మన అకౌంట్లో డబ్బులు పడ్డాయి. అదేవిధంగా అకౌంట్లో పండించిన పంటలు మళ్ళా సీజన్ ఇవాళ మన పెట్టుబడులకు రైతు బంధు వచ్చింది. ఇవాళ నిజమా కాదా ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. మీరు కూడా తప్పుంటే ఏదన్నా తప్పుంటే మా ముందే కుండ బద్దలు కొట్టినట్లు మీరు తప్పు చేసిండ్రు అని మాట్లాడి మేము దానికి సరైన వివరణ ఇస్తాం.
ఎవరికైనా ఐదు ఎకరాలు అంటే ఇప్పుడు ఐదు ఎకరాలు కాదు, మూడు ఎకరాలు కూడా రైతు బంధు రాలేదు. పదిహేను వేలు కాదు కదా, మన ఇచ్చే ఐదు వేలు కూడా గతి లేకుండా మొత్తం చేయకుండా ఎగ్గొట్టేసాడు. ఏం చెప్పిండు రైతు బంధు గురించి ఈనాడు ఏం చెప్పిండు ఒకసారి?
ఎకరాకు పదిహేను వేల రూపాయలు రైతు భరోసా పథకం కింద ప్రతి రైతును ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది.
వచ్చే నెల పదిహేను తారీఖు లోపల అందరికీ రైతు భరోసా, రైతు బంధు చేస్తుంది. ఏ ఒక్క రైతుకు బకాయి లేకుండా పూర్తిగా మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. విన్నారా ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి చెప్పిండు విన్నారా? పదిహేను వేలు ఇస్తా అని చెప్పిండు, ప్రభుత్వం వచ్చిన ఇచ్చిండా? మరి పదిహేను వేలు రైతు బంధు వచ్చిన వాళ్ళేమో కాంగ్రెస్ వేయండి, రైతు బంధు రాని వాళ్ళంతా కారు గుర్తుకేయండి. ఇట్లా అనేక రకాలుగా రెండు వేల పెన్షన్ ఇస్తా అని చెప్పి మీరు సార్ KCR రెండు వేలు ఇస్తుండు, నేను నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండు. మహిళలందరూ అక్క చెల్లెళ్లకు పద్దెనిమిది ఏళ్ళు నిన్న వాళ్ళందరూ కూడా రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ ఇస్తా అని చెప్పిండు. అత్తకు నాలుగు వేలు ఇస్తా, కోడలు రెండు వేలు ఇస్తాను. వచ్చిందా మహాలక్ష్మి పథకం కింద ఎవరికైనా? సిలిండర్ ధర ఐదు వందలకే ఇస్తున్నాడు. ఎవరికైనా సిలిండర్ ధర ఐదు వందల సిలిండర్ వస్తుందా? ఇంకొకటి ఏం చెప్పిండు, కాంగ్రెస్ కరెంటు రెండు వందల యూనిట్ కాల్చిన ఫ్రీ కరెంట్ అన్నాడు. ఒకరికైనా వచ్చిందా రెండు వందల యూనిట్ ఫ్రీ కరెంటు? ఇట్లాంటి మోసం మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాయ మాటలు చెప్పి మీకు మభ్యపెట్టి ఓట్లు వేసుకొని గెలిచినారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.